ఈరోజు కేంద్ర ప్రభుత్వం కంపెనీలకు అనుకూలంగా, బహుళజాతి సంస్థలకు అనుకూలంగా మరి విత్తన బిల్లులు తీసుకొస్తుంది. ఇది ఏదైతే రాష్ట్ర పరిధిలో ఉన్న వ్యవసాయ రంగానికి తీవ్ర నష్టదాయకమైంది. రాష్ట్ర అభిప్రాయాలు కూడా పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గమైన చర్యని బహుళజాతి సంస్థలు కట్టబెట్టడానికి విత్తన బిల్లుని అలాగే విద్యుత్ బిల్లుని తీసుకొస్తుంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అందులో భాగంగానే పాలకొండలో ఈరోజు నిరసనగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విత్తన బిల్లు, ప్రతిపాదిత విత్తన బిల్లు కనుక కాపీలను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు ఈ విత్తన బిల్లు కొత్తగా వస్తున్న దానివల్ల బహుళజాతి సంస్థలకు ప్రయోజనం చేయడం తప్ప స్వతహాగా తన కాళ్ళ మీద రైతులు ఏవైతే విత్తనాలు తయారు చేసుకుంటూ కట్టుకుంటున్నారో వాళ్ళకి నష్టదాయకమైంది.
ఇలా రావాలి ఇలాగా చూడు ఎంత నీట్గా వస్తుంది లేకపోతే బ్రైట్నెస్ పెంచుకుంటూ కదా.
అలాగే ఒకవేళ విత్తనం వల్ల పంట నష్టం జరిగితే నకిలీ విత్తనాలు వస్తే చర్యలు తీసుకోవడానికి సామాన్య రైతులకు అందుబాటులో ఉండదు. అంతేకాదు, ఒకవేళ చట్టపరంగా వెళ్ళాలంటే ఇది సాధ్యం కాని పరిస్థితి వస్తుంది. అందుకు అటువంటి రక్షణ కల్పించే చట్టాలని ఈ విత్తన బిల్లులో ప్రవేశపెట్టాలని చెప్పేసి 6 నెలల గడువు ఇచ్చి రైతు సంఘాల తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాదు, ప్రభుత్వ రంగ సంస్థ చేత సర్టిఫికేట్ చేసే స్థితి కూడా ఆ చట్టంలో పొందుపరచాలని అడుగుతున్నాం.
ఇలా డౌట్
ఇది రైతాంగానికి ప్రయోజనం కలిగించే బిల్లు అయితే మాత్రం కాదు. కనుక కేంద్రంలో మరి పివి నరసింహ కేంద్రంలో ప్రవేశపెడుతున్న ఈ బిల్లుని ఉపసంహరించుకోవాలని,
నీకు పంపిస్తాను అలా తీరా నీకు వస్తుంది.
నా రాదు, నాకల్
రైతులకు ప్రయోజనం కలిగించే బిల్లుని తీసుకురావాలని చెప్పేసి ఆంధ్ర.
అప్పుడు.